హాయ్ ఎవ్రీవన్, అందరికీ good morning. Welcome back to our channel Sree Padma talks. ఈసారి కళ్ళు తెరిచి చూడు మ్యాడీ అని మధు అంటది. వెంటనే కళ్ళు తెరిచి చూస్తాడు. చూసేసరికి చిన్ని ఫోటో అక్కడ ఒక లవ్ సింబల్లో పెట్టి ఉంటుంది అనమాట. అంటే పాపం మధు మొత్తం అంతా బెలూన్స్ బెలూన్స్ తోటి అక్కడ ఆ ప్లేస్ అంతా కూడా డెకరేట్ చేసేసి మ్యాడీకి ఒక జ్ఞాపకం ఉండేలాగా ఒక చేద్దామని పాపం అంతా ప్లాన్ చేసుకుందనమాట చిన్ని. ఈలోపు కళ్ళు తెరిచి ఫోటో చూసేసరికి చిన్ని ఫోటో. అప్పుడు కోపం చూసి, అదేంటి అంత కోపపడుతున్నావేంటి మ్యాడీ, అంత కోపంగా చూస్తున్నావేంటి చిన్ని ఫోటోని అని మధు అడుగుతుంది. అప్పుడు వెంటనే వెళ్ళి ఆ చిన్ని ఫోటో చించేసి బయట పడేసి అక్కడ పువ్వులతోటి లవ్ సింబల్తో డెకరేషన్ చేసినవన్నీ కూడా కాళ్ళతోటి తన్నేసి చిందరవందర చేసేస్తాడు. అప్పుడు ఏమైంది మ్యాడీ, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అంటే, నా జీవితంలో ఈ చిన్నికి స్థానం లేదు అంటది. ఏ ఎందుకు అని అంటే, తను ఒక హంతకురాలు కూతురు, మా అమ్మను చంపిన హంతకురాలు కూతురు అంటది. అదేంటి మీ అమ్మని చంపడం ఏంటి, మరి నాగవల్లి ఆంటీ అంటే, నాగవల్లి మా అమ్మ చెల్లులు, మా అమ్మ చచ్చిపోయిన తర్వాత నా ఆలనా పాలన చూసుకోవటం కోసం మా డాడీని పెళ్లి చేసుకుంది, నా కోసం తన పిల్లల్ని కూడా కనలేదు, ఆవిడ వాళ్ళు చెప్పారు నాకు అని చెప్తుంది. అంటే అది ఆ తప్పేమో, అది ఎందుకు తప్పు, అది తప్పేమో, అలా చేసి ఉండదు అంటే నీకెలా తెలుసు చిన్ని వాళ్ళమ్మ అలా చేసి ఉండదని అని అంటే, అంటే నువ్వు చిన్ని గురించి గొప్పగా చెప్తున్నావు కదా, దాన్ని బట్టి నేను చెప్తున్నాను అంటే, లేదు ఎలా నమ్మకుండా ఉంటావు, నేను సాక్ష్యాలతో సహా చూశాను అంటే అప్పుడు జరిగిందంతా చెప్తాడనమాట. మా అంటే నాగవల్లి మీ అమ్మని కావేరి చంపేసింది, వాళ్ళిద్దరూ స్నేహితులు, అందుకని ఆవిడ మీ అమ్మని చంపిన ఆవిడ కూతురే ఈ చిన్ని అని చెప్పటం, వాళ్ళ నాన్న లోపల నుంచి నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి అని చెప్పి ఆ ఫైల్ చూపించటం, ఆ ఫోటోలు అవన్నీ అవన్నీ చెప్తాడనమాట మధుకి. ఇంకా అలా షాక్ అయిపోద్ది. అంటే ఒకవేళ అది ఏమన్నా పొరపడ్డారేమో అంటే, ఏంటి పొరపడతావు, అది న్యూస్ పేపర్లో వచ్చింది ఫేక్ ఎలాగవుతుంది, అయినా వాళ్ళు ఫేక్ ఫోటోలు పెట్టి నన్ను నమ్మించాల్సిన అవసరం మా మమ్మీ డాడీకి ఏంటి, మా మమ్మీ డాడీని నమ్మకపోతే ఇంకెవరు నమ్ముతావు మధు, ఇక నా జన్మలో ఇక నేను చిన్ని జోలి చిన్ని మాట ఎత్తను, ఇప్పుడు నాకు అది కనపడాలి, అప్పుడు దాన్ని చంపేస్తాను అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు మ్యాడీ. అప్పుడు ఇంకా ఏం చేయలేక కూర్చుని అలాగా ఏడుస్తూ కూర్చుంటుంది. అక్కడ ఒక సాడ్ సాంగ్ ప్లే అవుతుంది. కూర్చుని ఏంటి నేను ఎంతో ఇష్టపడ్డాను, మా అమ్మ వాళ్ళమ్మని చంపడం ఏంటి అని చెప్పి పాపం ఏడ్చి తనతో ఉన్న అవన్నీ కూడా గుర్తు చే తెచ్చుకుంటూ ఉంటుంది అనమాట. తనతో ఉన్నవి, తనిద్దరు సంతోషంగా ఉన్నవి అవన్నీ గుర్తు తెచ్చుకుని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు అక్కడ ఒక అమ్మవారు ఉంటారు చెట్టు కింద, అక్కడికి వెళ్ళిపోయి అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోయి ఏడుస్తుంది. ఏంటమ్మా ఇలాగ జరుగుతుంది ఏంటమ్మా నా జీవితం, ఏంటమ్మా మా అమ్మ మ్యాడీ వాళ్ళ అమ్మని చంపడం ఏంటమ్మా, మా అమ్మ ఎప్పుడైనా అలాంటిదా అమ్మా, మా అమ్మ చాలా మంచిది, నేను బతకటం నన్ను నా కోసం తను చాలా పోరాటాలే చేసిందమ్మా. తను నన్ను జైల్లో కన్నది, అది నీకు తెలుసు కదమ్మా. మరి నన్ను చదివి నాకు పది సంవత్సరాలు నేను జైల్లోనే పెరిగాను. నన్ను స్కూల్లో జాయిన్ చేశారు. నాకేం ప్రమాదం జరుగుతుందని ఎప్పుడు నిత్యం టెన్షన్ పడేది. తను చనిపోతున్నప్పుడు తను తప్పుడు కేసులన్నీ పెడితే అది దాని గురించి తను చ చచ్చిపోయింది అని చెప్పి క్రియేట్ చేశారు. అయినా కూడా మా అమ్మ ఎక్కడో మొత్తానికి బతికి నేను చదువుతున్న స్కూల్లో పీటీ టీచర్గా వచ్చి నా ఆలనా పాలనా చూసుకుందమ్మా. తను చనిపోయే టైంకి తను ఒక ఆవిడకి నన్ను దత్తత ఇచ్చిందమ్మా. అలాంటి అమ్మ వాళ్ళ మ్యాడీ వాళ్ళ అమ్మని ఎందుకు చంపుతుందమ్మా? ఏంటమ్మా మహి ఇంత దారుణంగా నిందలు వేస్తున్నాడు. ఆ మహి లేకపోతే నేను ఉండలేను. ఇప్పుడు మా అమ్మ నేరం చేయలేదు అని నేను నిరూపించాలి. నేను ఎలా నిరూపించాలి? నాకు ఎవరి దగ్గరికి వెళ్ళాలి? నాకు ఏం ఆధారాలు ఉన్నాయో ఇవన్నీ నువ్వే దారి చూపించాలమ్మా అని ఏడుస్తూ అమ్మవారి దగ్గర ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఏడ్చినప్పటికీ నాకు మహి కావాలి, నాకు మహి అంటే చాలా ఇష్టం అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది పాపం. ఆ మళ్ళీ అప్పుడు కూడా తను మహి ఇద్దరు సంతోషంగా ఉన్నవే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. కట్ చేస్తే స్వరూప అంటే మధును పెంచుతున్న తల్లిదండ్రులు ఇంకా మధు రాలేదని టెన్షన్ పడి చూస్తూ ఉంటారు. ఈ లోపు మధు వస్తుంది. ఏంటమ్మా అలా ఉన్నావేంటి, ఇంత లేటుగా వచ్చావు, నీ ఫోన్ చేస్తుంటే నీ ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది, ఏంటమ్మా అలాగున్నావంటే వెంటనే పట్టుకుని ఏడ్చేస్తుంది వాళ్ళ అమ్మని. అమ్మ కావేరమ్మ హంతకురాలమ్మ అని అడుగుతుంది. అంటే అబ్బే ఎవరు చెప్పారమ్మా, ఆవిడ చాలా మంచిదమ్మా, ఆవిడకి మాకు తక్కువ పరిచయం ఉన్నా కానీ ఆమె చాలా మంచిది, తను తన ప్రాణం పోతున్నా కానీ ఎదుటి వాళ్ళ ప్రాణాలను కాపాడే మనిషి అమ్మ మీ అమ్మ అని చెప్పేసి అంటది. అప్పుడు వెంటనే మధు వాళ్ళ నాన్న అంటాడు, అసలు ఎందుకు అడుగుతున్నావమ్మా, మీ అమ్మ ఎవరిని చంపడం ఏంటి అంటే, నేను ఎంతో ఇష్టపడ్డాను కదా, ఆ మహి వాళ్ళ అమ్మను మా అమ్మ చంపింది అని మహి అంటున్నాడు నాన్న, ఆ మహి నా మీద కోపం పెంచుకున్నాడు అని చెప్పేసి చెప్తే ఇంక వాళ్ళు షాక్ అయిపోతారనమాట. నా నేనంటే చాలా ఇష్టం మహికి, అలాగే నాకు కూడా మహి అంటే చాలా ఇష్టం, మహి గురించి నేను చాలా రోజుల నుంచి వెతుకుతున్నాను నాన్న అని చెప్తూ ఏడుస్తూ చెప్తూ ఉంటుంది మధు. అంతే ఫ్రెండ్స్.